BREAKING NEWS చూస్తున్నాం. పాలకుర్తి కాంగ్రెస్ రాజకీయంలో కీలక మలుపు చోటు చేసుకుంది. తనకు సస్పెండ్ చేసే అధికారం లేదంటూ తొర్రూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సంతోష్ మీడియాకు మీడియా ప్రకటనను విడుదల చేశారు. ఇటీవల కాలంలో ఏడుగురిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు సంతోష్ మీడియా సమావేశంలో ప్రకటించారు. ఏడుగురు కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారని, కాంగ్రెస్ పార్టీ నిబంధన ప్రకారం వాళ్ళను సస్పెండ్ జరగలేదని కూడా మీడియాకు విడుదల చేసిన లేఖలో పేర్కొన్నారు. అదేవిధంగా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నిబంధనలను ఉల్లంఘించి కాంగ్రెస్ పార్టీ విధానానికి వ్యతిరేకంగా పని చేస్తే కాంగ్రెస్ పార్టీ అదైతే క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదులు వస్తే ఫిర్యాదుల పైన క్రమశిక్షణ కమిటీ ఎవరికైతే ఫిర్యాదులు వచ్చాయో వాళ్లకు క్రమశిక్షణ కమిటీ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకున్న తర్వాత సస్పెండ్ చేసే విధానం ఉంది. ఆ సస్పెండ్ చేసే విధానానికి వ్యతిరేకంగా పాలకుర్తి ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి కనుసన్నల్లోనే 6 ఏడుగురిని సస్పెండ్ చేస్తున్నట్టు చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆ నిబంధనలకు విరుద్ధంగా ఏడుగురిని సస్పెండ్ జరిగినట్టు పార్టీ హైకమాండ్కు ఫిర్యాదు వెళ్లడంతో పార్టీ హైకమాండ్ మండల పార్టీ అధ్యక్షుడికి అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డికి సూచించినట్టు సమాచారం అందుతోంది. పార్టీ నిబంధనల ప్రకారం ఏడుగురు కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారని, ఆ ఏడుగురికి కూడా సస్పెండ్ చేసే అధికారం తనకు లేదని తొర్రూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంతోష్ మీడియా ప్రకటనను విడుదల చేశారు. ఏడుగురి పైన చర్యలు తీసుకునే అధికారం కూడా తనకు లేదని, ఆ ఏడుగురు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ప్రస్తుతం కొనసాగుతారని, వాళ్ళపైన ఫిర్యాదులు కనుక వస్తే పార్టీ నాయకత్వం క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుందని కూడా ఆయన లేఖలో పేర్కొన్నారు. 7 మెరుగు మల్లేశం, అదేవిధంగా చిట్టిమల్ల మహేష్, జాటోతు బాలు నాయక్, మహేష్, అదేవిధంగా రవీందర్ రెడ్డి, ధర్మారపు శ్రీనివాస్, వంశీకృష్ణ ఈ ఏడుగురు కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారంటూ కూడా ఆయనకు మీడియాకు విడుదల చేసిన ఆ లేఖలో పేర్కొన్నారు. ఏడుగురు కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నట్టు ఆయనకు మీడియాకు ఒక లేఖను విడుదల చేస్తారు. కాంగ్రెస్ పాలకుర్తిలో జరుగుతున్న రాజకీయ పరిణామం రోజు ఒక మలుపు తిరుగుతున్నాయి. అదేవిధంగా ఝాన్సీ రెడ్డి ఒత్తిడితోనే ఏదైతే ఈ సస్పెండ్ జరిగినట్టు పార్టీ వర్గాల నుంచి, అదేవిధంగా పార్టీ హైకమాండ్ కూడా పార్టీ పాలకుర్తి నాయకత్వాన్ని కూడా హెచ్చరించినట్టు తెలుస్తోంది.